హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఈజీగా అయిపోయే దొండకాయ ముక్కల పచ్చడి అయితే ఒక నెల నిల్వ ఉండే పచ్చడి అయితే మనం ఈరోజు అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, ఎంతో టైం పట్టదు. దొండకాయ ముక్కలు కట్ చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఈ దొండకాయ ముక్కల పచ్చడి అసలు ఇన్స్టెంట్గా ఎంత ఈజీగా అయిపోతుందంటే రెగ్యులర్ కర్రీ ఏం తింటాం అనుకునే వాళ్ళము దొండకాయ సీజన్లో అయితే ఇలా అయితే మనము పచ్చడి పెట్టుకుంటే అయితే చాలా మనకైతే బాగా యూజ్ అవుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. మనము సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉండే పచ్చళ్ళ కంటే ఇలా తక్కువ టైము నిల్వ ఉండే పచ్చళ్ళు అయితే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలైనా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అయితే మనమైతే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనో నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే అండి, మరి ఆలస్యం ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఈ పచ్చడి చేయడానికైతే ఏమేమి కావాలో మనమైతే ఈ వీడియోలో చూసేసేస్తే నేర్చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి అయితే నాకు కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడు కర్రీస్ చేయలేకున్నా కానీ ఇలా ఈ చట్నీలు వేసుకొని తింటే అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. మరి
దీనికి ముందుగా మనము హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాము. ఈ దొండకాయలను ఇలా నీటిలో శుభ్రంగా కడుక్కొని ఇట్లా పొడి బట్టలో వేసుకొని మనకు తేమ లేకుండా అయితే ఇట్లా పొడి బట్టతో అయితే మనము డ్రైగా తుడిచేసుకోవాలండి. అసలు కొంచెం కూడా తేమ ఉండొద్దు, అంత మొత్తం డ్రై చేసేసుకోవాలి, ఆరబెట్టుకోవాలి. కాయలు కడిగేసి, దొండకాయలు కడిగేసి ఇట్లా తుడిచేసి మొత్తము ఒక క్లాత్లో వేసి ఇట్లా తుడుచుకొని నేనైతే ఇట్లా ఒక్కొక్కటి తుడుచుకుంటున్నాను. ఎందుకంటే వాటర్ అస్సలు ఉండకూడదు, అందుకని నేనైతే ఒక్కొక్కటి ఇలా తుడుచుకొని అయితే మనము కాసేపు ఇట్లా గాలికి ఆరనివ్వాలండి. ఆరనిచ్చినాకనే మనము ముక్కలు కట్ చేయాలన్నమాట. ఈ విధంగా అయితే మనము ఈ దొండకాయ ముక్కల్ని ఇట్లా శుభ్రం చేసుకోవాలి, క్లీనింగ్ చేసుకోవాలి. ఓకే అండి, మనకి ఇప్పుడు వచ్చేసి మనము దొండకాయ ముక్కల్ని ఆ ప్లేట్ కానీ మనం కట్ చేసే చాప్ బోర్డు కానీ అన్నీ అట్లా చూసుకోవాలి. నేనైతే దీనికోసం పులుపు కోసము నేనైతే 4 నిమ్మకాయలు తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే మీరు ఇంకా చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు నచ్చిన వాళ్ళు చింతపండుతో వేసుకుంటే అట్లా కూడా బాగుంటుంది. నేనైతే నిమ్మకాయలు వేస్తున్నాను దీంట్లో, పులుపు కోసం నిమ్మకాయ పులుసు 4 తీసుకొని వేస్తున్నాను. ఈ విధంగా అయితే మీడియంగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. నేను కట్ చేసే వరకు అయితే కొంచెం టైం అయితే పట్టింది కదా, నేను ఇంకా చాలా వరకు అయితే నేను కట్ చేసిందంతా రికార్డ్ చేయలేదు, ఎందుకంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. దొండకాయలు అంటేనే కట్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకనేసి అయితే నేనైతే కొన్ని కొన్ని స్టార్టింగ్ మళ్ళీ ఎండింగే చూపించాను అనమాట. మొత్తం అయిపోయాకనే నేను చూపించాను. ఈ విధంగా అయితే హాఫ్ కేజీ దొండకాయ ముక్కలను అయితే మీడియం సైజులో మనము కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ దీని స్పెషాలిటీ ఏంటంటే అసలుకి మనము దొండకాయలతోటి ఏం చేస్తాము, మనము ఖాళీ ఫ్రై చేస్తాము, కర్రీ చేస్తాము. ఇలా పచ్చడి, దీన్ని దొండకాయ కారం అని కూడా అంటారు, పచ్చడి అని కూడా అంటారండి. ఇది తక్కువ టైంలో ఈజీగా, ఈజీ ప్రాసెస్లో మనము ఎంత ఈజీగా ఉంటుందో ఇప్పుడు మీరు ఇది చూసేస్తే ఇంత సింపుల్ అనిపిస్తుంది. ఇలాంటి స్పెషల్గా చేసుకుంటే సడన్గా మనము కర్రీ చేసి ఇప్పుడు కర్రీ లేదు, ఇంటికి ఎవరైనా వచ్చారు, లేదంటే మనకి ఆకలి అవుతుంది అన్నప్పుడు ఇలాంటివి రెడీగా ఉంటాయి కదండి. అందుకే ఇలాంటివి రెడీ చేసుకొని ఇవైతే అన్ని కూరగాయలతో చేసుకోవచ్చండి. అన్ని వెజిటేబుల్ తోటి అయితే సీజనల్గా దొరికే వెజిటేబుల్ ఏవైనా ఇలా వాడుకొని అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే దోసకాయ ముక్కలు కూడా ఇలాగే కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇవి కట్ చేసిన ముక్కలు అయితే ఈ విధంగా అయితే మనము ముక్కల్ని కూడా కాసేపు ఆరనివ్వాలండి. ఇలా ఈ ముక్కల్ని కూడా ఆరనివ్వాలి. ఇలా కట్ చేసినాక ఈ కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా కాసేపు గాల్లో పెట్టాలండి. కాసేపు ఆరినాకనే మనము కలుపుకోవడానికి అయితే ప్రొసెసర్ స్టార్ట్ చేయాలి.
దొండకాయ ముక్కలు ఇలా మీడియం సైజ్ కోసుకోవాలి, అటు చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజ్ అయితే ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలు కూడా కట్ చేసాం కదండి, కాసేపు ఆరనివ్వాలి. ఇలా తేమ మొత్తం పోయేదాకా ఆరనివ్వాలి అన్నమాట. ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మనమైతే వీటికి కావాల్సిన మెంతులు, ఆవాలు, జీలకర్ర అయితే తీసుకొని మనం వేయించి పొడి చేసుకుందాం. ఇప్పుడు ఇలా అయితే ప్యాన్ తీసుకొని ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని మనమైతే ఇప్పుడు వీటికి కావాల్సిన మెంతులు, జీలకర్ర, ఆవాలు అయితే మనం వేసేసుకుందాము.
ఇప్పుడు ఒక స్పూను మెంతులు వేసేసుకుందాం మనం ముందుగా.
2 స్పూన్ల ఆవాలు, జీలకర్ర అండి, వేసుకుందాము. ఇవైతే వేగిపోయినాయి, కట్టేసుకోవాలి. ఇవైతే పొడి చేసి పెట్టుకోవాలండి. ఇలా పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాము. పౌడర్ చేసి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి పౌడర్ చేసి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోపు పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడెక్కినాక పోపు గింజలు అయితే వేసుకోవాలి. పోపు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. శనగపప్పు ఇలా స్టవ్ ఆర్పేసుకొని మిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇది ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి దొండకాయ ముక్కలు వేసుకుందాము.
ఒక స్పూన్ పసుపు, సరిపడ్డ ఉప్పు,
మనం ఇప్పుడు సరిపడినంత కారం వేసుకోవాలండి. అంటే మనం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలి. నేనైతే ఒక 5 స్పూన్స్ అయితే వేస్తున్నాను. కారము ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే కలుపుకున్నప్పుడు మనకు చప్పగా ఉండకుండా మంచిగానే ఉండాలన్నమాట. అందుకే నేను ఎక్కువ వేస్తున్నాను. మీకు నచ్చినంత మీకు ఎంత ఇష్టమైతే అంత వేసుకోండి.
దంచి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి, వెల్లుల్లి రెబ్బలు,
పులుపు కోసము నిమ్మకాయ పులుసు, నిమ్మకాయ రసము, అదే 4 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, ఆ 4 నిమ్మకాయలు పిండుకొని ఈ విధంగా అయితే మనము ఇందులో పోసేసుకోవాలన్నమాట. చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు నచ్చకపోతే చింతపండు కూడా వేసేసుకోవచ్చు అనమాట. చింతపండు గుజ్జు ఉడకబెట్టుకొని వేసుకోవాలండి చింతపండు వేస్తే.
ఈ నూనె అయితే చల్లారిపోయిందండి. ఇందాక పోపు పెట్టుకున్నాం కదా మన నూనె, ఈ నూనె అయితే చల్లారిపోయింది.
ఇదైతే ఇందులో పోసేసుకుంటున్నా, ఇందులో వేసేసుకోవాలి. ఇది 2-3 రోజులు ఊరినాక అయితే వేసుకోవాలండి. ఒక 2 రోజులు అయితే పక్కన పెట్టి వేసుకోవాలి, వెంటనే అయితే బాగోదు. ఎందుకంటే దొండకాయలు పచ్చిగా ఉంటాయి కదా, మనకైతే 2 రోజులు పక్కన పెట్టిన తర్వాతనే వేసుకోవాలి, తినాలన్నమాట. మనం ఈ చట్నీని అయితే 2 రోజులు పక్కన పెట్టాక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని అయితే మనము కలిపేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మన దొండకాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది 2-3 డేస్ పక్కన పెట్టాలి, వెంటనే తినకూడదు. ఎందుకంటే దొండకాయ ముక్కలు మనం పచ్చి వేసాం కదా, తగినాక వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్తారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని నా వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా టచ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను.